హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను తృప్తిని. Welcome to my channel. ఇవాళ రెసిపీ ఫ్రైడే రెసిపీ వచ్చేసి తోటకూర పప్పు అండి. గంగబాయిలాగే చేశాను. కొద్దిగా గంగబాయిలకు ఇంకా కొద్దిగా పాలకూర వేసి చేసాను. సూపర్గా ఉంటుంది. చూడండి ఎలా చేయాలనేది.
లకు మా గార్డెన్లో ఉంటే కోసుకొచ్చామండి కొద్దిగా ఫ్రెష్గా. ఇది మా చిన్న మినీ గార్డెన్లో ఉంటే కోసుకొచ్చాము గంగబాయిలకు. అలాగే ఇప్పుడిప్పుడే వస్తుంది పాలకూర. జస్ట్ ఇది పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఒక కప్పు కందిపప్పు కడిగి శుభ్రంగా కడిగిన తర్వాత అందులో టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, వెల్లుల్లి, జీలకర్ర, ఇంకా కడిగి పెట్టుకున్న తోటకూర కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. ఒక మూడు నాలుగు విజిల్లు వస్తే సరిపోతుంది. చూడండి, నేను మూడు విజిల్లకే ఉడికించాను. బాగా చక్కగా ఉడికిపో పప్పు గుత్తితో మొత్తం ఇలా ఎనుపుకోవాలి. ఎనుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని మరిగించుకోవాలి పప్పుచారుని. ఇప్పుడు మరుగుతున్న పప్పుచారుకి పోపు చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకొని మరుగుతున్న పప్పులో వేస్తే వెంటనే మూత పెట్టేసి అలాగే వదిలేయాలండి. అలాగే వదిలేస్తే స్మెల్ అనేది మంచిగా పప్పులోకి ఎనికి చాలా రుచిగా ఉంటుంది. మరొక పక్కన కొద్దిగా ఆయిల్ వేసుకొని కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లి, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కారం, ఉప్పు అన్నీ ఒకసారి ఐదు నిమిషాల హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. దాంట్లో ఉండే జిగురు అనేది తక్కువైపోతుంది అప్పుడు. ఇప్పుడు చూడండి, ఐదు నిమిషాలు అయింది. మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఫ్లేమ్ అనేది తక్కువలో పెట్టుకొని రెడీ అయిపోయింది చూడండి. పదే పది నిమిషాలు పట్టింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే సైడ్ డిష్లో చాలా బాగుంటుంది. మీరు ఇది చపాతీలకు కూడా తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. నేనైతే రైస్లో వడ్డించుకుంటున్నాను. రైస్కి ఇంకా పప్పుచారుకి కొద్దిగా నిమ్మకాయ పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ వేసుకుని తింటే నెయ్యి వేసుకుని సూపర్గా ఉంటుందండి. మంచి టేస్టు, మంచి హెల్దీ ఫుడ్, ఆకుకూరలు కలిసాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే వేసుకొని తింటున్నాను, రుచి అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసుకుంటే ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.